నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో క్యాబినెట్ మంత్రులు ప్రమాణ స్వీకారం పూర్తయింది. శాఖలు కేటాయించారు. మంత్రులు కూడా పదవి బాధ్యతలు చేపడుతున్నారు ఛాంబర్స్లో, సెక్రటేరియట్లో. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ మీద ఇప్పుడు దృష్టి అంతా పడింది. ఎవరా శాసనసభ స్పీకర్, ఎవరు ఉండాలి? రాజకీయపరమైన అంచనాలు, రాజకీయపరమైన ఒకరికొకరు రాజకీయ పరంగా విమర్శలకు వేదికగా ఒక్కోసారి శాసనసభ కనిపించే అవకాశం లేకపోలేదు. మరి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా మరి ప్రస్తుతం మరి సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, మరి ఆంధ్రప్రదేశ్లో చాలా ఫైర్ బ్రాండ్, అందరికీ వెల్ నోటెడ్. కరో కరోనా టైం దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో సంచలన వ్యాఖ్యలు చేస్తున్న మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని శాసనసభ స్పీకర్గా పెట్టే ఆలోచన చేస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు మరి స్పీకర్స్ ఎవరు ఉండాలి అనే దాన్ని నాలుగైదు పేర్లు పరిశీలన చేస్తే అయ్యన్న పాత్రుడు గారు ఒక పేరు, రఘురామకృష్ణరాజు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా మరి కళా వెంకటరావు గారు. సీనియర్లు ఈసారి శాసనసభ స్పీకర్లో కూర్చోబెట్టి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు శాసనసభలోకి వస్తే, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలోకి వస్తే మరి ఏ విధంగా ఎదుర్కోవాలి, మరి ఏ విధంగా వాళ్ళని గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో టీడీపీ వారిని నోరు నోరు మెదపడం లేదు ఆనాడున్న తమ్మినేని స్పీకర్, తమ్మినేని సీతారాం గారు స్పీకర్ గారు. మరి ఇప్పుడు అదేవిధంగా అతి తక్కువ సంఖ్యలో ఉన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి ముచ్చెమటలు పట్టించాలంటే ఒక రెబలు రెబలుగా ఉన్న వ్యక్తిని స్పీకర్గా పెడితే ఖచ్చితంగా కొంత కట్టడి చేయడానికి
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
వైసీపీని ఉన్న పది మంది కూడా నోరు మెదపకుండా ఉండేలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి దాడి చేయడం అంటే శాసనసభలో ఆయన మాట్లాడుతానన్నప్పుడు మాట్లాడనీయకుండా అడ్డు తగలడం కానీ, సమయం ఎంత సమయం ఇచ్చే మీకు ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడటానికి వీల్లేదనేది అడ్డుకట్ట వేయడానికి మరి దీనికి పూర్తిగా సామర్థ్యం కలిగిన ఏకైక నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడైతేనే బాగుంటుందనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచనని మనకున్న సమాచారం. మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు అవుతారా, లేకపోతే రఘురామకృష్ణరాజు గారు అవుతారా, కళా వెంకటరావు గారు అవుతారా, మండలి బుద్ధా ప్రసాద్ గారు అవుతారా, లేదంటే ఈ నలుగురు కాకుండా కొత్త వ్యక్తిని తీసుకొచ్చి చంద్రబాబు గారు ఎవరన్నా యూహ ఊహలకు అందకుండా తీసుకొచ్చి ఎవరైనా క్యాండిడేట్ని స్పీకర్గా పెడతారా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. ఏదేమైనా పంతొమ్మిదో తారీఖు నుండి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశం ఉందన్నారు. పంతొమ్మిదో తారీఖున ఫస్ట్ డేనే ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదే రోజున స్పీకర్ ఎన్నిక కూడా జరగబోతుంది. ముందు ప్రొటెం స్పీకర్ని ఎన్నుకుంటారు. ప్రొటెం స్పీకర్ తర్వాత శాసనసభ స్పీకర్ ఎన్నిక విషయంలో ఆ శాసనసభ ఎన్నిక ప్రక్రియ స్పీకర్ ఎన్నిక పూర్తి అయ్యేదాకా ప్రొటెం స్పీకరు స్పీకర్ స్థానంలో ఉంటాడు. మరి ఈలోపే ఎవరుండాలి, ఆ పేరు గల అర్హత గల వ్యక్తి ఎవరు, ఎవరైతే సమర్థవంతంగా స్పీకర్గా బాధ్యతలు నిర్వర్తించగలరు అని చర్చ నడుస్తున్న తరుణంలో ఇప్పుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి పేరు ప్రస్తుతం పరిశీలనలో ఉంది. మరి అధికారంగా వచ్చే రోజుకి ఎవరి పేరు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా బయటకు వస్తుందో చూడాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.